Hero Vijay Deverakonda, creative director Sukumar ఈ కాంబోలో సినిమా కోసం ఆడియన్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. నిజానికి ఈ కాంబోలో సినిమాపై రెండు వేల ఇరవై సంవత్సరంలోనే ప్రకటన వచ్చింది. రామ్ చరణ్ తో రంగస్థలం తర్వాత ఈ కాంబోపై చాలా వార్తలు వినిపించాయి. కానీ సుకుమార్ మాత్రం అల్లు అర్జున్ తో పుష్ప సినిమాను మొదలు పెట్టాడు. ఆ సినిమా పెద్ద విజయాన్ని సాధించింది. ఆ తర్వాత వెంటనే పుష్ప టూను మొదలు పెట్టేశాడు సుక్కు. కానీ విజయ్ తో సినిమా గురించి ఎక్కడా మాట్లాడలేదు. ఇదే విషయం లైగర్ రిలీజ్ సమయంలో విజయ్ దేవరకొండను అడగ్గా ప్రస్తుతం సుకుమార్ పుష్ప టూ షూట్ లో బిజీగా ఉన్నారు. ఆ సినిమా అయిన వెంటనే మా సినిమా ఉంటుందని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు పుష్ప టూ షూటింగ్ పూర్తిగా వస్తుంది. కానీ సుకుమార్ మాత్రం విజయ్ సినిమాపై క్లారిటీ ఇవ్వడం లేదు. ఇక లేటెస్ట్ సమాచారం ప్రకారం పుష్ప టూ తర్వాత సుకుమార్ మరోసారి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో సినిమా చేయడానికి సిద్ధమవుతున్నాడట. ప్రస్తుతం ఈ న్యూస్ ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. మార్చి ఇరవై ఏడు రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రాజెక్ట్ పై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని టాక్. దీంతో ఇప్పుడున్న పరిస్థితుల్లో సుకుమార్ విజయ్ దేవరకొండతో సినిమా చేయడం కష్టమే అనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇక విజయ్ దేవరకొండ ప్రస్తుతం the family star అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తరువాత జెర్సీ ఫేమ్ దర్శకుడు గౌతమ్ తిన్ననూరుతో సినిమా చేస్తున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను యూవీ క్రియేషన్స్ నిర్మిస్తున్నారు. అలాంటి సుకుమార్ ఇటు విజయ్ దేవరకొండ తమ సినిమాలతో బిజీగా ఉన్నారు.